Hello aspirants, how you all? I hope you all are doing well. Welcome back to our YouTube channel. So నేను ఈరోజు కొత్త స్టడీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ నా ఫస్ట్ లాట్ వచ్చేసి నేను బడ్జెట్ గురించి నేర్చుకుంటున్నాను. అంటే బడ్జెట్ కాన్సెప్ట్స్ ఏంటి, అసలు ఏముంటాయి దాంట్లో, వాటి గురించి కొంచెం డీటెయిల్గా నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు ప్రజెంట్గా పీడబ్ల్యూఐఏఎస్ వాళ్ళది ఒక బడ్జెట్ గురించి ఒక వీడియో ఉంటే అది కంప్లీట్ చేస్తున్నాను. సో అదైతే హాఫ్ కంప్లీట్ చేశాను. 2 అవర్స్ ప్లస్ క్లాస్ ఉంది అది. 1.5 అవర్ బట్ నాకు 2 అవర్స్ పట్టింది, 1 అవర్ క్లాసే. ఎందుకంటే నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. సో హాఫ్ అయిపోయింది, ఇంకా హాఫ్ ఉంది, అది తర్వాత చేస్తాను. ఇప్పుడైతే ఎకనామిక్ సర్వే పట్టుకుందాం అని చెప్పి ఫస్ట్ ఎకనామిక్ సర్వే అనేది స్టార్ట్ చేశాను సెకండ్ స్లాట్కి. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేద్దామని అనుకుంటున్నాను. అంటే నన్ను కమెంట్స్లో అడిగారు ఏమని అంటే, నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు, ఎలా ఇంట్రెస్ట్ తెచ్చుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, అసలు ఎలా చదవాలి అని చెప్పేసి. సో నేను వాడే టెక్నిక్ వచ్చేసి ఫస్ట్ ఎగ్జామ్ ఎప్పుడుంది, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అవన్నీ మర్చిపోయి నాకు ఈ 6 మంత్స్ వితిన్ 6 మంత్స్లో నాకు ఎగ్జామ్ ఉండబోతుంది అని చెప్పి మైండ్లో ఒక థాట్ అనేది పెట్టుకోండి. లైక్ ఈ 6 మంత్స్లో ఎలాగో ఎగ్జామ్ ఉంటుంది, నాది అయిపోవాలి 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 అంతే అని చెప్పేసి. సో నేను ఎవ్రీడే అదే పెట్టుకుంటాను నా థాట్లో. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి నాది కంప్లీట్ చేయాలి, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి నేను ఇంకా సిలబస్ కంప్లీట్ చేయలేదు. సో ఇది ఒక థాట్ అనేది నా మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఎవ్రీడే లేవగానే నేను ఏం ఆలోచించను. ఫస్ట్ థింగ్ ఏవైతే నా పనులన్నీ కంప్లీట్ అయిపోతాయో then I will start reading అంతే. ఇంకా 10 అయిందంటే నేను నా బుక్ ముందు పెట్టేసుకుంటాను. ఇంకా ఎంతసేపు చదవాలనిపిస్తే అంతసేపు మధ్య మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ తీసుకుంటూ నైట్ ఒక 1 o'clock వరకు అయితే కూర్చుంటాను నేను ఎట్లాగూ. ఏం లేదండి, ఇదే మీ లాస్ట్ ఛాన్స్. ఇప్పుడు నాకు పడలేదనుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది వేస్తుందా జాబ్స్ వేయదా అనేది పక్కన పెడితే పక్కా వాళ్ళున్న 4 ఇయర్స్లో అయితే వేయాల్సిందే కాబట్టి ఇప్పుడు కాకపోయినా రేపో మాపో అయితే నోటిఫికేషన్స్ రావాల్సిందే. బట్ ఈ గవర్నమెంట్ అయిపోయిందంట, అంటే ఈ ఛాన్స్ అయిపోయిందంటే నీకు ఇంకా 4-5 ఇయర్స్ వరకు మళ్ళీ నోటిఫికేషన్ చెప్పలేం వస్తుందా రాదా అని కూడా. సో అందుకని ఏం చేయండి అంటే, ఇదే నా లాస్ట్ హోప్. ఈ 5 ఇయర్స్ అయితే మళ్ళీ వెయిట్ చేయలేం కదా, ఇదే నా లాస్ట్ ఛాన్స్ అనుకొని కూర్చొని బాగా ఆలోచించుకొని ఇదే నా ఫైనల్ ఛాన్స్. సో ఎవ్రీడే నేను చదువుకోవాలి, ఈ 6 మంత్స్లో నాకు ఎగ్జామ్ ఉంటుంది, ఇప్పటి లోపల నేను సిలబస్ అయిపోగొట్టుకోవాలి, నోటిఫికేషన్ సంగతి నాకు వద్దు అన్నట్టు కూర్చొని చదవడం స్టార్ట్ చేయండి. ఇదే నేను చేస్తున్నాను ఇప్పుడైతే. నా ఓన్లీ ప్లాన్ వచ్చేసి సిలబస్ అయిపోగొట్టుకోవాలి 6 మంత్స్లో. అది నోటిఫికేషన్ రాని రాకపోని. చాలామంది నన్ను అడుగుతారు నోటిఫికేషనే లేనిది ఎందుకు చదువుతున్నారని. నోటిఫికేషన్ పడ్డాక చదివితే ఇంకా నీకు నార్మల్గా ఊరికే టైంపాస్కి రాసే వాళ్ళకి సంబంధం ఏముంటుంది చెప్పండి. మీరు నోటిఫికేషన్ వచ్చాక మీకు ఎన్ని డేస్ అని గ్యాప్ ఉంటుంది మీకు ఎగ్జామ్కి. సో అందుకని చెప్పేసి నోటిఫికేషన్ రాకముందే మీ సిలబస్ కంప్లీట్ అయిపోతే ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా మీకు మీ ఫేవర్లోనే ఉంటుంది కదా. సో అది నేను అనుకునే ప్లాన్. సో ఎలా మరి స్ట్రెస్ తీసుకోకుండా ఎలా చదవాలి అంటే, నేను ఇంతకుముందు 5 o'clockకి 6 o'clockకి చదివిన డేస్ కూడా ఉన్నాయి. బట్ అది వర్కౌట్ కాదు అందరికీ. నాలాంటి వాళ్ళకైతే అసలే వర్కౌట్ కాదు. అంటే బోర్ కొట్టేస్తుంది, అంటే ఏంటి దీనికోసం ఇంత పొద్దున్న లేచి చదవాలా అని అనిపించే టైం గూడా ఉంటది. సో, అందుకని ఏం చేయండంటే, మీరు డైలీ ఏ టైంకైతే లేస్తారో అదే టైంకి లేవండి. అదే టైంకి పడుకోండి. మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంటదో ఎంతవరకు చదవగలిగితే అంత చదవండి. అంతే. సో, నేను గూడా అలానే చేస్తున్నాను. నేను స్టార్ట్ చేసేదే డైలీ కాలేజ్‌కి ఎలా ఎళ్తాం, 9కి, 10కి అలా కాలేజ్‌కెళ్తారు కదా! సో, అదే టైంకి నేను 10:00కి అట్లా అసలు స్ట్రెస్సే తీసుకోకుండా పొద్దున్న ఎప్పుడు లేచినా బ్రేక్‌ఫాస్ట్ చేసి ప్రశాంతంగా కాసేపు కూర్చొని టీవీ చూసి, అన్నీ చూసి 10:00కి మెల్లిగా స్టార్ట్ చేస్తాను. 10కి స్టార్ట్ చేసి 10 నుంచి ఒక లంచ్ బ్రేక్ వరకి ఒక 3 అవర్స్, 4 అవర్స్ స్లాట్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకుంటాను. అది అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి మళ్ళీ 2:00కి అలా ఒక లంచ్ తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ తీసుకొని 2కి అట్లా స్టార్ట్ చేసి మళ్ళీ 5:00కి అప్పటి వరకి చదువుకొని 5కి టీ బ్రేక్ తీసుకొని మళ్ళీ 6 టు ఒక 9 వరకి చదివి డిన్నర్ చేసి ఇంకా 10-11 అంటే నాకు నిద్ర పట్టదు. 10 టు ఒక 12, 1 వరకు ఇంకో స్లాట్ చేస్తాను. లేకపోతే నార్మల్‌గా జనరల్ వీడియోస్ చూస్తా అనమాట. అంటే నాకేమన్నా అర్థం కాని టాపిక్స్ ఉంటాయో దానికి సంబంధించిన వీడియోస్ చూస్తా. ఎందుకంటే మనందరికీ ఫోన్స్, మొబైల్స్ యూజ్ చేయడం చాలా అలవాటు కాబట్టి అది తీసేయలేము కాబట్టి ఏదో అడ్డమైనవి చూడకుండా అవసరం ఉన్నాయి నైట్ టైమ్‌లో చూస్తేనే నిద్రొస్తది కొందరికి. సో, అలా చూసి ఒక 1 అవర్ టైమ్ పాస్ కోసం అంటే ఎప్పుడైనా గ్యాప్ దొరికినప్పుడు ఏదన్నా ఎపిసోడ్స్ చూడడం గానీ, లేదంటే మూవీస్ చూడడం గానీ అలాంటివి చూసి ఇంకా పడుకుంటా అనమాట. సో, నాకు పెద్దగా స్ట్రెస్ ఏం లేదనమాట. ఇప్పుడు నైట్ పడుకొని పొద్దున్నే లేవాలి, పొద్దున్న లేసి మళ్ళీ చదువుకోవాలి. ఇదంతా స్ట్రెస్ వల్ల నాకు కొంచెం మధ్యలో డైవర్ట్ అయిపోయాననమాట. అంటే ఇదంతా మనకొద్దు అన్న ఫీలింగ్ వస్తది. సో, అలా రావద్దు అంటే నువ్వు ఎలా కంఫర్టబుల్‌గా ఉన్నావో అలా చదువుకోవాలి. And one more thing, revision ఎలా చేయాలి అని అడుగుతున్నారు. సో, రివిజన్ అంటే జస్ట్ మీరు ఫస్ట్ అయితే నోట్స్ ఏదైతే ప్రిపేర్ చేసుకున్నారో నెక్స్ట్ డే ఆర్ ఒక 2, 3 డేస్ తర్వాత అసలు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నారో, ఎలా ప్రిపేర్ చేసుకున్నారో అదంతా మళ్ళీ ఒకసారి చూసుకోవడమే రివిజన్. అంటే అది చూసుకొని మీకు సెకండ్ టైమ్ చదవడం వల్ల దాంట్లో ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ ఏదైతే ఉందో ఆ పాయింట్స్‌ని మాత్రం మీరు హైలైట్ చేసుకోగలుగుతారు. అంటే అన్నెసెసరీ ఫస్ట్ టైమ్ ఏది చూసినా మనకి అమ్మ ఇది కూడా ఇంపార్టెంట్, ఇది కూడా ఇంపార్టెంట్, ఏది వదలొద్దు అన్నట్టు ఉంటది. సో, అలా ఉండొద్దు అంటే మీరు సెకండ్ టైమ్ రివిజన్ చేసుకున్నప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ మనకు కనిపిస్తాయి. అదే మళ్ళీ థర్డ్ టైమ్ రివిజన్ చేసుకున్నారనుకోండి, మీకు ఎంత షార్ట్ నోట్స్ వస్తదంటే ఇంకా ఆ నోట్స్ చూడగానే మీకు ఇట్లా పిక్చరైజ్ అయిపోతదనమాట. ఎగ్జామ్‌లో కూర్చున్నా కూడా ఈ లైన్ ఇక్కడ నేను రాసాను అని చెప్పేసి ఇక్కడ ఈ పేరు రాసాను, ఇక్కడ ఈ పేరు రాసాను అని గుర్తొస్తది. అందుకని అట్‌లీస్ట్ చదవకపోయినా ఒకసారి చూస్తూ ఉండండి. అసలు ఈ పేజ్‌లో ఏముంది? ఈ పేజ్‌లో ఏముంది? దేనికి సంబంధించిన కంటెంట్ ఉంది అని చెప్పేసి ఇలా చూస్తూ వెళ్ళడమే రివిజన్ లాగా పెట్టుకోండి. నేను ప్రస్తుతానికి వాడుతున్న టెక్నిక్స్ అయితే అవి. ఫస్ట్ టెక్నిక్ వచ్చేసి ఇదే లాస్ట్, ఇంకా 6 మంత్స్‌లో ఎగ్జామ్ అని మైండ్‌లో పెట్టుకొని ఎవ్రీడే 10-11 మధ్యలో నేనైతే ఫస్ట్ స్లాట్ స్టార్ట్ చేస్తాను. ఎంతవరకు చదవాలనిపిస్తే అంతవరకు ఏదైతే ఇంట్రెస్టింగ్ టాపిక్ అనిపిస్తుందో అది చదువుకొని మధ్యలో గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తాననమాట. గ్యాప్స్ గ్యాప్స్ ఇచ్చుకుంటూ చదవడం వల్ల మనకి కొంచెం బ్రేక్ దొరుకుతది. అండ్ బాగా స్ట్రెస్ అయినట్టు అనిపియదు. అండ్ నేను చదువుతున్నాని ఇన్ని రోజులు చదివాను కదా! ఆల్మోస్ట్ 3 మంత్స్ నుంచి రెగ్యులర్‌గా ఒక డే ఎప్పుడో ఒక్కసారి పనున్నప్పుడు తప్ప నార్మల్‌గా ఏ డే మిస్ కాకుండా చదవడం వల్ల అలవాటయిపోయింది. నా బ్రెయిన్ అనేది ఇంకా దాని పనే అది అన్నట్టు తీసుకోవడం స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు నేను మార్నింగ్ లేచి నార్మల్‌గా కూర్చున్నాననుకోండి, నాకే అనిపిస్తది. అరే! స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, చదువు, చదువు, చదువు అని అనిపిస్తది. ఎందుకంటే బోర్ కొట్టేసింది నాకింకా. ఆ చదవడం అనేది ఒక అలవాటులాగా, హ్యాబిట్ లాగా అయిపోయింది. సో, మార్నింగ్ లేచి ఇంగ అది స్టార్ట్ చేయందే నాకు ఎలానో అనిపిస్తదనమాట. సో, అట్లా అలవాటు అయ్యేలాగా మీరు మీ బాడీని ట్రైన్ చేసుకోవాలి. సో, ఇప్పుడు నాకు 10-11 కాగానే బుక్ పట్టుకోవాలి అని అనిపిస్తది. సో, పట్టుకుంటాను. మధ్యలో బ్రేక్ తీసుకుంటాను. ఎప్పుడైతే బోర్ కొడతదో అప్పుడు బ్రేక్. అసలు బోర్ కూడా కొట్టడం మానేసింది మొత్తానికి. ఇప్పుడు ఇంకా చదవాలి, చదవాలి అనే ఉంటది. నేను 10:00కి స్టార్ట్ చేశాను కదా! ఈవినింగ్ గూడా బ్రేక్ తీసుకుందామంటే అరెరే! ఇదొక్కటి అయిపోగొట్టి, ఇదొక్కటి అయిపోగొట్టి ఇలా అయిపోయిందనమాట. ఇదొక్కటి అయిపోగొట్టిన తర్వాత తీసుకుందాం అన్నట్టు. సో, అది ఇంట్రెస్టింగ్‌గా అనిపియడం స్టార్ట్ అయింది. నేర్చుకోవాలి అనిపించడం స్టార్ట్ అయింది. సో, అందుకనే మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి ఎవ్రీడే కొంచెం కొంచెం ట్రైన్ చేసుకోండి. లైక్ స్ట్రెస్ తీసుకోకుండా మీకు ఎప్పుడైతే ఖాళీగా ఉందో అప్పుడు మాత్రమే చదవండి. అలా చదువుకుంటూ ఎళ్ళడం వల్ల మీకు అలవాటయిపోవడం స్టార్ట్ అయితది. నాకు కూడా ఇప్పుడు కూర్చోగానే 10 అవర్స్ కూర్చుంటున్నా అంటే లేదు. నాకు ఒక 4, 5 మంత్స్ అయితే పట్టింది. ఫస్ట్‌లో అసలు చదవాలి, బుక్ తీయాలి అని కూడా అనిపియకపోయేది. బట్ ఇప్పుడు బుక్ పక్కా తీయాలి. ఎలా అయినా అట్‌లీస్ట్ ఒక 5 అవర్స్ అన్నా చదవాలి అన్న అది వచ్చేసిందనమాట లోపల. సో, అందుకని చెప్పేసి ఇది నా ప్లాన్స్ అని చెప్పి మీకు చెప్తున్నాను. నా స్కెడ్యూల్‌లో చిన్న చేంజెస్ అనేవి చేసుకున్నాను. అది మీకు చెప్పడం ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నాను. సో, ఫస్ట్ వచ్చేసి నేను ఎకానమీ అనేది చేస్తున్నాను మీకు తెలుసు. సో, ఎకానమీతో పాటు ప్యారలల్‌గా నేను రీజనింగ్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను వీటిలో కొంచెం వీక్ అనమాట. మ్యాథ్ మనకంతగా రాదు. సో, అందుకని చెప్పేసి ఇవి క్యాలెండర్స్‌కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి స్టార్ట్ చేశాను రీసెంట్‌గానే. కరెంట్ అఫైర్స్ పైన నాకు 3 అవర్స్ వేస్ట్ అవుతుంది. That is not worth it అని అనిపించింది. అంటే ఇది 25 మార్క్స్ వస్తది నీకు మ్యాథ్ నేర్చుకుంటే, అండ్ ఇంగ్లీష్ నేర్చుకుంటే ఒక 25 మార్క్స్ వస్తది. సో, అందుకని చెప్పేసి అవి వదిలేసి 50 మార్క్స్ పైన కాన్సంట్రేట్ చేయడం స్టార్ట్ చేశాను. So, that's it for the day, guys. If you like this video, don't forget to like, share, subscribe. Thank you.